హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. Welcome back to BVG updates YouTube channel. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులు వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి వీరికైతే 4016 రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ప్రకారం ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, అంతేకాకుండా మనకి ఇప్పటివరకే జూలై నెల పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరిగింది. ఇంకా ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో ఈ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించినట్లయితే మనకి మహాలక్ష్మి అనే కొత్త పథకాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఇంట్రడ్యూస్ అనేది చేయనుంది. అంటే పథకాన్ని మనకైతే ఎక్కడనైతే పంపిణీ చేయనుంది. ఈ పథకం కింద వచ్చేసి ప్రతి మహిళల ఖాతాలలో 2500 రూపాయల నిధులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లుగా ప్రముఖ అధికారులతో మనకైతే సూచన చేయడం అయితే జరిగింది. ఇక దీనికోసం కొత్త అర్హతల జాబితా అనేది రిలీజ్ చేయాలని అధికారులను ఈ జాబితా అనేది రిలీజ్ చేయాలని మనకి ఇక్కడ అప్డేట్స్ అనేది ఇవ్వడం అయితే జరిగిందంట అధికారులకు. ఇక ఇంటింటికి వెళ్ళి సర్వేలు చేస్తూ నిజమైన కొత్త పెన్షన్ లబ్ధిదారులను గుర్తిస్తూ అదేవిధంగా ఈ మహాలక్ష్మి పథకం కింద కూడా మహిళలకు 2500 రూపాయల డబ్బులను అనేది ఫిక్స్ అనేది చేస్తూ ఇక్కడ కొత్త అర్హతల జాబితా అనేది రిలీజ్ చేయడానికి ఇక్కడ అధికారులతో రావడం అయితే జరిగిందంట. ఇక మనకి కొత్త పెన్షన్లు ఈ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులు ఎప్పటి నుంచి పంపిణీ కాబోతున్నాయో తెలుసుకుందాము. ఇక మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూస్తే మీకు సమాచారం అనేది క్లుప్తంగానైతే మనకి నీట్గానైతే అర్థమవుతుంది. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో వీడియోని అయితే లైక్ చేయండి, అదేవిధంగా వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఇవన్నీ అయితే చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి లబ్ధిదారులకు ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను ఈ పాత పెన్షన్ల ప్లేస్లో పెంచుతూ అదేవిధంగా కొత్త పెన్షన్ లబ్ధిదారులకు మనకి అదేవిధంగా లబ్ధి చేకూర్చే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అనేది తీసుకోబోతుంది. ఇక దీనిపైన దసరా కానుక కిందిగా ఈ కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే దిశగా వెళ్తున్నట్లు ఇక్కడనైతే మనకైతే తెలుస్తుంది. ఇక ఈ కొత్త పెన్షన్లతో పాటుగా మనకి మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లుగా ఇక్కడ సమాచారం.
అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు జూలై నెల పెన్షన్ డబ్బులు ఎవరి ఖాతాలలో అయితే ఇంకానైతే జమ కాకపోతే ఎట్టకేలకు వారి ఖాతాలలో ఈ 2010 రూపాయలు ప్లస్ 4010 రూపాయల జూలై నెల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తున్నట్లుగా ఈ నెల 10వ తారీఖు 11వ తారీఖు వరకు ఆ పెన్షన్లను విడుదల చేయాలని పెన్షన్ల శాఖ గవర్నమెంట్ అనేది తీర్పు అయితే ఇవ్వడం అయితే జరిగింది. బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి మీ బ్యాంక్ ఖాతాలలో డబ్బులు జమ కాకపోతే మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేసుకొని ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ చేసుకుంటే ఈ అప్డేట్స్ అనేది చేసుకోండి, చేసుకోకపోతే ఇక ఈ పెన్షన్ల ప్రతి నెల మీ ఖాతాలలో ఇలా ల్యాగ్ కాకుండా ఇక చాలా రోజుల తర్వాత పడకుండా పంపిణీ చేసిన వెంటనే పడాలంటే ఈ అప్డేట్స్ సరిగ్గా ఉన్నాయా లేదా అయితే చెక్ చేసుకోండి. ఇక ఈ రోజున భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.